హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే ఆశిస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేనైతే ఇంట్లో ఉండే ప్రతి మహిళ ఒక హౌస్ వైఫ్కి అయితే బాగా రిలేట్ అవుతుందన్నమాట. నేను చెప్పిన విధంగా ఈ టిప్స్ పాటించి చాలా వరకు అమౌంట్ అయితే ఆదా చేయవచ్చు. నెలకి 3 నుంచి 4 వేల అమౌంట్ అయితే ఆదా చేయవచ్చు. మరి ఆ టిప్స్ ఏంటో తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూసేయండి. కంటెంట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఫస్ట్ వచ్చేసి నేను ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాను. లేడీస్ ముఖ్యంగా ఎక్కువగా అమౌంట్ వేస్ట్ చేసేది ఎక్కడంటే కిచెన్లోనే. ఆ కిచెన్లో మరి అమౌంట్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఎంత తింటారో, మీ ఫ్యామిలీ ఎంత కన్జ్యూమ్ చేస్తారో మీకు తెలుస్తుంది కాబట్టి దానికి తగ్గట్టు ప్రిపేర్ చేసుకోండి. ఇంకా ఎప్పుడైనా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అయితే కనుక అప్పుడు వాళ్ళు ఎంత తింటారో తెలియదు కాబట్టి వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు వేస్ట్ అయినా కూడా దాన్ని డస్ట్బిన్లో అయితే పడేయకండి. మీ దగ్గర మీ చుట్టుపక్కల ఎవరైనా అన్నంకి లేని వాళ్ళు ఇలా ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు కూడా లేరు, మాకు ఇంకెవరు లేరు, చుట్టుపక్కల ఎవరు తీసుకోరు అన్నట్లయితే బయట చుట్టుపక్కల ఆవులైనా ఉంటాయి, అలా అయినా వేయడానికి ట్రై చేయండి. కనీసము డాగులు కానీ ఆవులకు కానీ ఇలా అయితే వేయండి, అవైనా తింటాయి. ఆకలితో ఉన్న వాళ్ళకి ఫుడ్ పెడితే చాలా మంచిది కదా, సో అలా అయినా ఇవ్వండి. లేదు అంటే ఇంకా మీ ఇంట్లో వాళ్ళు ఎంత తింటారో మీకు తెలుసు కాబట్టి దానికి తగ్గట్టు ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా వరకు అమౌంట్ అయితే సేవ్ చేయవచ్చు అన్నమాట. ఇంకా పాలు ప్యాకెట్ తీసుకొని వస్తాము. ప్యాకెట్ తీసుకొని వచ్చి మనము ఫ్రిడ్జ్లో పెట్టకుండా కాచకుండా అట్లే పెట్టి మర్చిపోతాం అనమాట. ఒక 1 అవర్ దాని కూలింగ్ అనేది తగ్గిపోయిందంటే పాలు విరిగిపోతాయి. సో అమౌంట్ అయితే ఒక 20 to 30 rupees అయితే అమౌంట్ అయితే వేస్ట్ అవుతుంది. ఇంకా పాలు కాచి పెట్టి తోడెంటు వేయడం మర్చిపోయి అలా చేసినట్లయితే కూడా ఆ పాలు విరిగిపోతాయి. సో అలా కూడా అమౌంట్ అయితే వేస్ట్ అవుతుంది. సో అలా కూడా చేయకుండా ట్రై చేయండి. మీరు ప్రతిదీ మర్చిపోతాము, మాకు గుర్తుండదు అనుకుంటే ఒక లిస్ట్ రాసుకోండి, ఒక స్టిక్కీ నోట్స్ కొనుక్కోండి. ఆ లిస్ట్ రాసుకొని మనం చేయాల్సిన పనులు ఏంటి అని అవి మీ కిచెన్లో అంటించుకోండి, మీకు బాగా గుర్తు ఉంటుంది. నేనైతే ఈ టిప్ అయితే చాలా వరకు ఫాలో అవుతానన్నమాట. ఎందుకంటే మనం పిల్లలకి కొన్ని సిరప్స్ వేయాలి టైంకి, ఇంకా లేదంటే మనం ఏమైనా ఈరోజు ఈ పనులు చేసుకోవాలనుకున్నప్పుడు ఆ స్టిక్కీ నోట్స్లో ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్కి కానీ ఇలా వాల్కి కానీ అంటించినట్లయితే మనకి ఎదురుగా కనిపిస్తూ ఉంటాయి. మనం ఆ పనులనైతే కంప్లీట్గా ఫినిష్ చేస్తామన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్ యూసేజ్ అనమాట. ఫ్రిడ్జ్ని మనము ఉంది కదా అని వారానికి సరిపడా అన్నీ తెచ్చి దాంట్లో పెట్టేయడము, దోశ పిండి, ఇడ్లీ పిండి, చపాతీ పిండి ఇవన్నీ అవసరం లేకపోయినా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వారమంతా తినచ్చు కదా అనేసి అలా మాత్రం చేయకండి. ఎప్పటికీ అప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకునేలాగా చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా హెల్త్కి కూడా మనం అనవసరంగా అమౌంట్ ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. సో ఇలా కూడా చేయండి. ఇంకా ఏంటంటే మార్కెట్లో పెట్టినప్పుడు మార్కెట్లలో చాలా వరకు కాస్ట్ తక్కువ ఉంటాయి కదా మనం అనేసి మనము మార్కెట్లో తెచ్చుకొని వారానికి 10 రోజులకి సరిపడా వెజిటేబుల్స్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. కొన్ని కొన్నిసార్లు పాడవ్వవు. సో అమౌంట్ తక్కువకే వస్తాయి, మనం యూజ్ చేసుకుంటాం. కొన్ని కొన్ని లీఫీ వెజిటేబుల్స్ ఆకుకూరలు ఉంటాయి కదా, ఆకుకూరలు కానీ ఇవి ఏదన్నా ఉన్నప్పుడు పాడైపోతాయి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కూలింగ్ ఎక్కువైతే, క్యారెట్ ఇలాంటివి. సో చూసుకొని జాగ్రత్తగా మీరు మార్కెట్కి వెళ్ళినా ఇవి పాడైపోతాయి అనుకుంటే కనుక 3-4 డేస్కి మాత్రమే తెచ్చుకోండి. మనం మార్కెట్లో తక్కువ దొరుకుతున్నాయి కదా అనేసి తక్కువకి తెచ్చుకున్నంత మాత్రాన మనము అమౌంట్ అయితే సేవ్ చేసినట్లయితే కాదు. కొన్ని కొన్నిసార్లు అలా కూడా అవుతుంది. నాకైతే అలాగే అయింది. సో అప్పటి నుంచి నేను తక్కువ క్వాంటిటీ తెచ్చుకోవడం అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా ఏంటంటే సరుకులు ఎక్కువగా తెచ్చుకుంటే పురుగులు పడతాయి అన్నమాట. మనకి ఎంత అవసరమో అంతే తెచ్చుకోండి. ఇప్పుడు మనము ఎక్కడికైనా వెళ్తున్నాము, ఊరికి వెళ్తున్నాము, అక్కడ తక్కువ పడతాయి కదా అనేసి మనం ఎక్కువ బల్క్లో తెచ్చిపెట్టుకుంటే కనుక రైస్ కానీ, చపాతీ పిండి, ఇంకా గోధుమలు, జొన్న పిండి ఇవన్నీ తెచ్చుకున్నా కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా అవి కొన్ని రోజుల వరకే నిల్వ ఉంటాయి. చాలా రోజులైతే అవి చేదొస్తాయి అన్నమాట. ఇంకా బయట పెడితే చెక్క పురుగు అనేది పడుతూ ఉంటుంది. అలా పురుగు పట్టినప్పుడు దాన్ని మనం యూజ్ చేయలేము. కాబట్టి మనం వాడతాము అనుకున్నట్లయితే మాత్రమే తెచ్చుకోండి. ఇంకా సూపర్ మార్కెట్ అనమాట. మనము సూపర్ మార్కెట్కి 1-2 అవసరం ఉంటే కనుక సూపర్ మార్కెట్కి అయితే అస్సలు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకసారి నేనేంటంటే డైపర్స్ కోసము బయట షాప్లో, లోకల్ షాప్లో లేవనేసి మోరు ఇంకా వేరే సూపర్ మార్కెట్ ఏదో వెళ్ళాను. వెళ్తే అక్కడ నేను డైపర్స్ కాకుండా ఇంకా ఏదో నచ్చాయనేసి తీసుకొని వచ్చాను. అలా కూడా మనకు అమౌంట్ అయితే వేస్టేజ్ అవుతుంది. సో మనకు 1-2 అవసరం ఉంటే కనుక ఆ బయట లోకల్ షాప్లో తెచ్చుకోండి. లేదు మనకి బల్క్లో కావాలి అనుకున్నప్పుడు మీరు ఎక్కడ తక్కువ ఉంటాయో అవి కూడా లిస్ట్ రాసుకొని అయితే వెళ్ళండి. ఇంకా ఫ్యాన్సీ స్టోర్, లేడీస్ ఎక్కువగా ఫ్యాన్సీ స్టోర్ ఒక హెయిర్ బ్యాండ్ కోసమో, ఒక స్టిక్కర్ కోసమో, ఒక బ్యాంగిల్స్ కోసమో, లేకపోతే పిల్లలకి ఫెస్టివల్స్ వస్తే కృష్ణాష్టమి, వినాయక చవితి, ఇంక ఇలా ఏమైనా పండుగలకు వచ్చినప్పుడు వాళ్ళకి ఏవైనా తీసుకుందామనేసి మనం వెళ్తామన్నమాట. అలా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనకి అవసరమయ్యేది గాజులు, ఒక హెయిర్ బ్యాండ్ అయినా కూడా మనకి అన్నీ నచ్చితే కనుక ఈ హెయిర్ బ్యాండ్స్ బాగున్నాయి, ఈ చైన్ బాగుంది, ఈ బ్యాంగిల్స్ బాగున్నాయి, ఈ ఇయర్ రింగ్స్ బాగున్నాయి అనేసి అనవసరంగా కొని తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం. అవి మనం కొన్ని కొన్నిసార్లు వాడను కూడా వాడము, పక్కన పెట్టేస్తాము, మర్చిపోతాం, అసలు చూడను కూడా చూడము. సో అలా అవ్వకుండా ఉండాలంటే మీరు ఏది అవసరమో అదే కంపల్సరీగా తీసుకొని వెళ్ళండి. మొబైల్ తీసుకెళ్ళకండి, దానికి అవసరమైన అమౌంట్ మాత్రమే తీసుకెళ్ళండి. అప్పుడు మీకు ఫోన్పే చేసేకి ఉండదు, మీరు ఎక్కువ కొనడానికి కూడా ఆస్కారం ఉండదన్నమాట. మీరు ఒక 50 రూపీస్ ఐటమ్ మీకు అవసరమైతే ఒక 60 to 70 తీసుకెళ్ళండి, ఇంక అంతలోనే కొనుక్కొని డబ్బులు లేదు కదా అనేసి వెనక్కి వస్తారు. సో అలా కూడా చేయండి. అలా చేయడం వల్ల చాలా వరకు లేడీస్ అయితే అమౌంట్ని సేవ్ చేయవచ్చు. ఇంకా శారీస్, జ్యువెలరీస్. ఇప్పుడు ప్రజెంట్ అయితే శారీస్ వీధికొకరు పెడుతున్నారనమాట. ఇంట్లో కూడా శారీస్ బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళు ఏమంటారంటే, ఈ శారీ మీకు బాగుంటుంది కొనండి, ఈసారి శారీస్ తెచ్చాను అనేసి చెప్తూ ఉంటారు. అలా చెప్పడం వల్ల వాళ్ళకైతే లాభమే, మనకి నష్టం కదా. ప్రతిసారి కొత్త శారీస్ వస్తాయనేసి మనం తీసుకుంటూ ఉంటాం. శ్రావణ మాసం అనేసి, మాఘమాసం ఇలా ఏవైనా వచ్చినా పండుగలు వస్తున్నాయి కదా అనేసి. మీకు అవసరమైతే మాత్రమే తీసుకోండి. 500 తక్కువ కదా, డైలీ యూసేజ్కి యూజ్ అవుతుంది ఇలా అనుకొని మాత్రం అలా అయితే కొనుక్కోకండి. అలా కొనుక్కోవడం వల్ల లాస్ అయ్యేది మీరే, లాభం వచ్చేది వాళ్ళకి మాత్రమే. సో అలా కూడా మీరు అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి పద్ధతులు అయితే మీరు ఈ టిప్స్ అన్నీ మీరు ఫాలో అవ్వండి కరెక్ట్గా. ఇంకా క్యారీ బ్యాగ్స్ అయితే కంపల్సరీగా క్యారీ బ్యాగ్ తీసుకెళ్ళండి. ఇది నేనైతే ప్రీవియస్ వీడియోలో కూడా మీకు షేర్ చేశాను. ఇంకా ఇలా చేయడం వల్ల మీరు చాలా వరకు అమౌంట్ని అయితే సేవ్ చేయవచ్చు. ఇంకా ఇవే అంటే నేను ఈరోజు ఈ వీడియోలో నేను ఈ టిప్స్ అయితే మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.